ప్రభునందు ప్రియమైన దేవుని వారులారా, దేవుడు మనకిచ్చిన గొప్ప సమయాన్ని బట్టి ఎన్నో వారాల బట్టి ఒకే అంశాన్ని మనందరం కలిసి నేర్చుకుంటున్నాం. విశ్వ ప్రపంచంలో క్రైస్తవులకు ఏది మేలు అనే విషయాన్ని నేర్చుకుంటున్నాం. అందులో భాగముగా దావీదు గారు రాసిన కీర్తన 118వ అధ్యాయం వచనం 8లో ఉన్న ఆ వాక్యాన్ని, ఆ మాటను కొద్దిగా మనం అందరం కూడా 2-3 వారాల బట్టి మనం వింటున్నాం. మనుష్యులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. ఆ విషయాన్ని మనం వింటున్నాం. మనుష్యులను ఎందుకు నమ్ముకోకూడదు అనేది ఒక భాగంగా ఎన్నో వారాలు చెప్పాను. ఇప్పుడు యెహోవాను పరలోకమందున్న పరమ తండ్రిగా పిలువబడుతున్న ఆయనను మనమందరము కూడా ఆయన పిల్లలు ఉంటున్న మనము, ఆయన భాగాలుగా ఉంటున్న మనము, పరలోకానికి వారసులుగా ఉంటున్న మనము, పరలోకమనే ఇంటికి వారసత్వపు హక్కు కలిగిన మనము తండ్రి అయిన దేవుని మీద ఆధారపడితే లేదా ఆయనను ఆశ్రయిస్తే మనకు కలిగిన మేలు ఎలా ఉంటుంది అనేది మరి మనం 2 వారాలు 2 విషయాలు మరి మనం నేర్చుకున్నాం. మొదటి వారం మొదటి విషయం ఏంటంటే అంటే యెహోవాను ఆశ్రయించుట వలన మనకు సంతోషము కలుగును. మీకు గుర్తుందో లేదో మరలా మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఒకటి. రెండోది, యెహోవాను ఆశ్రయించుట వలన ఆయన అంటున్నాడు, నేను మిమ్మును విడిచిపెట్టను. మరలా చెప్తున్నాను మీకు, నేను తండ్రిగా ఉన్న నేను నా పిల్లలుగా ఉంటున్న మిమ్మును విడువను, ఎన్నడను ఎడబాయను. ఒక మాట చెప్తానండి ఈరోజు చాలా సీరియస్గా. దేవుడు మాట ఇచ్చాడు అంటే ఆయన మాట తప్పనివాడు. అబద్ధమాడుటకు ఆయన మానవుడు కాదు అని బైబిల్ సెలవిచ్చింది. లేదంటే అవసరానికి అవసరమైన మాట, అవసరం తీరిన తర్వాత ఇంకొక మాట ఆడే రకమైతైనా కాదు. దేవుడు అనగా అర్థం ఏంటంటే అంటే యథార్థవంతుడు. ఏమండి, ఆయన సృష్టిలో యథార్థత ఉంది, ఆయన మాటలో యథార్థత ఉంది, ఆయన చూపే ప్రేమలో యథార్థత ఉంది. ఆయన చేసిన ప్రమాణం, మన భాషలో ప్రమాణం, బైబిల్ భాషలో వాగ్దానం. ఆయన చేసిన వాగ్దానంలో ఏముందంటే యథార్థత ఉంది. ఏమంటే ఆయన ఎప్పుడు కూడా మాట తప్పనివాడు. కనుక నేనైతే పరిపూర్ణముగా 100కి 100% నేను నమ్మేస్తానండి. అయితే నమ్మిన మనం ఈరోజు ఒకవేళ మేలు పొందుకునేవారు, ఒకవేళ తండ్రి అయిన దేవుని చేత మేలు పొందుకునేవారుగా, లేకపోతే సంతోషం పొందుకునేవారుగా ఉండలేకపోతున్నాము అంటే అది ఎవరి లోపం ఆలోచించండి. ఇప్పుడు ఎవరి లోపం, ఎవరిలో ఉన్న బలహీనత అంటే అది మనలో ఉన్న బలహీనత, లోపం. ఏమండి అంటే యెహోవాను ఆశ్రయించుట వలన మేలు అని దావీదు భక్తుడు చెప్పాడు. ఆయనకున్న అనుభవంలో ఎన్నో దెబ్బలు తిన్నాడు, ఎన్నో రకాల శ్రమలను, శోధనలను ఆయన అనుభవించాడు. రాజుగా ఉన్నా కూడా, ఏమండి, రాజుగా ఉన్నా లేదా రాజు కాకముందు కూడా అప్పుడు ప్రారంభమయ్యింది ఆయన శ్రమల కాలం. రాజుగా మారిన తర్వాత కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో కూడా ఆయన శ్రమలు వచ్చాయి, శోధింపబడ్డాడు. కానీ ఆయన ఆడుతున్న ప్రతి మాట కూడా, ఆయన రాస్తున్న ప్రతి కీర్తన, ఆయన పాడుతున్న ప్రతి పాటలో పాఠము మనకుంది. ఆయన పాడే ప్రతి పాటలో ఏముందంటే పాఠం ఉంది మనకి, పాఠం. ఆయన చెప్పే ప్రతి మాటలో మాధుర్యం ఉంది. ఎందుకంటే ఎన్నో అనుభవాలు, ఎన్నో అనుభవాలతో కూడుకున్న భక్తి చేశాడు దావీదు. కనుక అందుకంటున్నాడు, ఆయనను ఆశ్రయిస్తే మనకు సంతోషం. మీరు నమ్మండి. రెండు, ఆయనను ఆశ్రయిస్తే లేదా ఆయన మీద ఆధారపడితే, ఆయనను ఆనుకుంటే, ఆయనే మాకు అదుల్లాము గుహ లేదా ఆశ్రయ దుర్గము అని పరిపూర్ణంగా ప్రభు మీద, తండ్రి అయిన దేవుని మీద మనం ఆధారపడిపోతే ఆయన అంటున్నాడు, నేను నిన్ను విడువను, ఎన్నడును ఎడబాయను. నువ్వు బ్రతుకున్నా ఎడబాయను, నువ్వు చచ్చిపోయినా కూడా నేను నిన్ను ఎడబాయను. ఏమండి? విడువను, ఎడబాయను. మళ్ళీ విడువను అనే పదానికి అర్థం చెప్పాను, ఎడబాయను అనే పదానికి కూడా అర్థం చెప్పాను గత వారం, గుర్తుందా మీకు? విడువను అనే పదానికి అర్థం ఏంటంటే అంటే నేను నిన్ను వదులుకోను, మీకు అర్థమైంది లేదా? చెప్పాలి గట్టిగా, అవునా? విడువను అనే పదానికి అర్థం ఏంటంటే నేను నా పిల్లలు ఉంటున్న మిమ్మును వదులుకోను, వదులుకోవడానికి ఇష్టపడను అర్థం. మరి ఎడబాయను అనే పదానికి అర్థం ఏంటండి అంటే నేను మీకు దూరముగా ఉండను, నేను ఉండలేను, నేను ఉండలేను ఆయనకున్న మనసండి. ఈరోజు మనిషి అంటే దూరం అయిపోతాడు. వాడుకున్న దుర్బుద్ధి, వాడుకున్న దుష్టత్వపు ఆలోచనలు, వాడుకున్న ఏమండి మత్సరం, క్రోధము, బయటికి కనబడని విషపూరితమైన మనస్తత్వాలు కనుక ఏమండి అవకాశవాదులు కనుక మనిషి ఉండడానికి ఇష్టపడాడు, వేరుండాలి అనుకుంటాడు ఎక్కువ. కానీ దేవుడు అటువంటి వ్యక్తిత్వం కాదు అయింది, అటువంటి మనస్తత్వం అయింది కాదు. ఇది 2 వారాలు అంటే ఈ 2 విషయాలు మీకు చెప్పేస్తాను. ఈరోజు పరలోకమందున్న తండ్రి అయిన దేవునిని ఆశ్రయిస్తే మనకు కలిగిన మేలే అనుకుంటారు, లాభమే అనుకుంటారు, మంచి అనుకుంటారు, లేదా దీవెనే అనుకుంటారు, మీ ఇష్టం. అర్థమవుతుందా? అర్థమవుతుందా? యెహోవాను ఆశ్రయించుట వలన లేదా తండ్రి మీద ఆధారపడుట వలన, దేవునిని ఆనుకోవడం వలన మనకు కలిగిన మూడవ మేలు ఏంటో చూద్దాం ఈరోజు. ఓకేనండి? దావీదు కీర్తన చూద్దాం, ఇంకెక్కడికి వద్దు. దావీదు గారు రాసిన కీర్తన చూడండి, 34వ అధ్యాయము చూడండి. దావీదు గారు రాసిన కీర్తన 34వ అధ్యాయము వచనము 10. వచనము 10.
సింహపు పిల్లలు
ఎవరండి? సింహపు పిల్లలు లేమి గలవై ఆకలిగొనును.
లేమి గలవై ఆకలిగొనును.
ఏమండి ఏమండి?
యెహోవా.
సింహపు పిల్లలు లేమి గలవై ఆకలిగొనును. ఏమండి? సింహపు పిల్లల గురించి కూడా దేవుడు రాయించాడు అంటే ప్రభునందు ప్రియమైన దేవుని వారలారా, ప్రతి వాటిని కూడా దేవుడు ఎంతోగానో పరిశీలన చేస్తున్నాడు అని మనకు అర్థం అవ్వాలి ఈ మాట బట్టి. అందుకే ఆపాను. ఏమండి? మరి నేను నేర్చుకున్న జ్ఞానం అదేనండి. ఏది కూడా మిస్ అవ్వకూడదు, ఏ పదము దాటి మనం ముందుకు వెళ్ళకూడదు, ఏ అక్షరం దాటి ముందుకు వెళ్ళకూడదు. పదములో పరమార్థం ఉంది, అక్షరములో ఆత్మీయత ఉంది. ఏమండి? వాక్యములో వాస్తవాలు ఉన్నాయి.
నిజమే. కనుక ఏది వదలకూడదు మనం. అంటున్నాడు దావీదు గారు, సింహపు పిల్లలు ఏమండి లేమి గలవై ఆకలి గొనును. మరి దావీదు గారికి ఎలా తెలిసింది సింహపు పిల్లలు లేమి గలవై ఆకలి గొనునని? ఎవరు చెప్పారు దావీదు గారికి అని ఆలోచిస్తే, పరలోకమందున్న తండ్రి అయిన దేవుడే పరిశుద్ధాత్మ ప్రేరేపణ బట్టి ఈ మాటలను పలుకుతున్నాడు దావీదు గారు. ఆయన ఎంత గొప్ప పాట పాడినా, వింటున్నారా? ఆయన ఎంత గొప్ప ప్రసంగం చేసినా, ఆయన ఎంత గొప్ప మాటలు చెప్పినా, ఆ మాటలు వెనక, ఆ బోధ వెనక, ఆ ప్రసంగము వెనక, ఆ పాట వెనక పరిశుద్ధాత్మ ప్రేరేపణ దావీదు గారి జీవితంలో సమృద్ధిగా ఉంది అనే విషయం మనం మర్చిపోకూడదు. ఎందుకు ఇక్కడ ఆపానంటే, ప్రభునందు ప్రేమ దేవుని వారలారా, సింహపు పిల్లలు లేమి అనే పదానికి అర్థం ఏంటండి అంటే కరువు. ఏమండి, లేమి అంటే కరువు. అంటే నోరి లేని మూగ జీవుల ఆ జీవితాల్లో కూడా ఏముంది అని దేవుడు రాయించాడంటే కరువు ఉంది, లేమి ఉంది. ఏమంటే వాటికి కూడా కష్టాలు ఉన్నాయి. మరి దేవుడికి ఎలా తెలుసు అని ఆలోచిస్తే, దేవుడు ప్రతి దానిని పరిశీలన చేస్తున్నాడనే విషయం మీరు మర్చిపోకండి. మీకు అర్థమవుతుందా? మీకు అర్థమవుతుందా? దేవుడు ప్రతి దానిని పరిశీలిస్తున్నాడు. మరి దేవుడు పరిశీలించాలంటే దేవుడు ఏం చేయాలంటే దేవుడు చూడాలి. ఏమండి, 139:1 చూడండి ఒకసారి అర్జెంటుగా. 139వ కీర్తన 1 మీరు చూడండి. 139వ కీర్తన 1. ఎంతసేపా? యెహోవా నీవు నన్ను పరిశోధించి.
తెలుసుకొని ఉన్నావు.
డౌట్ క్లియర్ అయిపోయింది ఇప్పుడు. యెహోవా, ఈ మాట ఎవరు చెప్పారు? మళ్ళీ దావీదే చెప్తున్నాడు. యెహోవా నీవు నన్ను పరిశోధించి తెలుసుకుని ఉన్నావు. ఏమండి, తెలుసుకుని ఉన్నావు. నేను కూర్చుండుట, నేను లేచుట నీకు ఏంటి, నాకు తలంపు పుట్టక మునిపే నీవు నా మనస్సును గ్రహించి ఉన్నావు.
నేను నీకు తెలియను. పుట్టక మునిపే.
అది తండ్రి అంటే ఏమండి, ప్రతి దానిని పరిశీలన చేస్తూ, ప్రతి దానిని, ప్రతి ఒక్కరిని కూడా, ప్రతి ఒక్కరి మనసు కూడా ఆయన పరిశోధించగలిగిన ప్రజ్ఞ కలిగిన వాడు మన పరలోకమందున్న పరమ తండ్రి. అందుకే నోరు లేని, ఆత్మ లేని, భాష రాని, జ్ఞానము లేని మూగ జీవుల గురించి కూడా దేవుడు ఏమిటి బైబిల్లో రాశాడు అంటే, నిజం చెప్తున్నానండి, దేవుడు అనగా ప్రతి ఒక్కరిని కూడా పక్షపాతము లేకుండా చూచిన వాడే.
అంటే ఈ సృష్టి తన నోటి మాట చేత కలిగినందుకు, మనిషి కూడా ఆయన దయ వలన ఈ భూమి మీద ఉద్భవించినందుకు దేవుడు ప్రకృతినే కానీ, ప్రకృతి సంబంధమైన మనిషినే కానీ, ఏమంటే పశువులనే కానీ అందరినీ కూడా పరమ తండ్రి సమానముగా చూస్తున్నాడనే విషయం ఆ మాటలో మనకు అర్థం అవ్వాలి. అందుకే ఆపాను. డౌట్ క్లియర్? ఏమండి ఇప్పుడు చూడండి, సింహపు పిల్లలు లేమి గలవై ఆకలి గొనును. ఏమండి ఆకలి గొనును కానీ చూడండి, ఏమండి సింహపు పిల్లలు లేమి గలవై ఆకలి కలిగి ఉంటాయి.
ఆశ్రయించువారు.
ఏమండి ఆకలి కలిగి ఉంటాయండి.
యెహోవాను
యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు, ఏ మేలు కొదువై, కొదువై అంటే నీకు ఎటువంటి ఏ పరమైన మేలు కావాలి, లేదా ఎటువంటి సహాయం కావాలి, ఎటువంటి ఉపకారం కావాలి, ఎటువంటి మేలు కావాలి, ఎటువంటి సహాయ సహకారం కావాలో మనకంటే దేవుడు ముందుగా ఆయనకు తెలుసు.
ఏ మేలు కొదువై ఉండదు.
మీరు నమ్మండి. వింటున్నారు జాగ్రత్తగా మీరు. మనకు ఏ మేలు కావాలో, ఏ సహాయం కావాలో, ఎటువంటి ఉపకారం కావాలో, ఎటువంటి ఆదరణ కావాలో, ఎటువంటి ఆదాయం కావాలో, ఎటువంటి అవసరత కావాలో, ఎటువంటి అక్కర కావాలో మనకంటే ముందు తండ్రికి దేవుడు కదండి, తండ్రి కదా. పిల్లల యొక్క బాధ ఏంటో, పిల్లల యొక్క ఆవేదన ఏంటో, పిల్లల యొక్క ఏడుపు ఏంటో, పిల్లల యొక్క సమస్య ఏంటో, పిల్లల యొక్క బాధ ఏంటో, పిల్లల యొక్క సంతోషం ఏంటో మనకంటే ముందు దేవునికి బాగా తెలుసు. లేకపోతే సింహపు పిల్లలు లేమి అని దేవుడు రాయించడం ఏంటండి దావీదు గారి ద్వారా? వాటికి కూడా ఆకలి వేస్తుంది అని దేవుడు రాయించడం ఏంటి? ఆలోచించండి. కనుక ఇందులో మూడవ మేలు ఏంటి మన జీవితంలో అంటే, యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు, ఏమిటి ఏ మేలు, ఏ అనే పదములో లేదా ఏ అనే అక్షరములో ఎన్నో రకాల మేలులు మనకున్నాయి. మీరు నమ్మండి.
చెప్పండి, చెప్తాను ముచ్చటగా, ఏం పర్లేదు. ఏంటి మళ్ళీ చదవండి స్పష్టంగా. యెహోవాను ఏంటి?
ఆశ్రయించు వారికి
యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు, ఏ మేలు కొదువై ఉండదు.
ఏమి
ఏ మేలు ఏమిటి? ఉదయం లేచిన రాత్రి పడుకున్నంత వరకు దేవుని యొక్క సహాయ సహకారం మనకు అవసరం కాదని చెప్పండి ఎవరైనా. ఉదయము మంచం మీద నుండి లేచి మరలా అదే మంచం మీద పడుకున్నంత వరకు, అనగా 24 గంటలు కూడా దేవుని యొక్క అవసరత, దేవుని యొక్క ఉపకారము, దేవుని యొక్క మమకారము, దేవుని యొక్క మేలు మనకు అవసరం. మన ప్రయాణంలో వద్దా? మన పనులలో ఏమండి అంటే ఆలోచిస్తే అన్ని కోణాలలో, అన్ని విషయాలలో, ప్రతి పరిస్థితులలో దేవుని యొక్క మేలు, దేవుని యొక్క ఉపకారము, దేవుని యొక్క సహాయ సహకారము మన భక్తి జీవితంలో చాలా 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 అవసరం ఉంది. నిజమేనండి. అదే మీ పంట విషయంలో, లేదా మీ పొలం విషయంలో కావచ్చు, పశువుల విషయంలో కావచ్చు, పిల్లల విషయంలో కావచ్చు, కుటుంబ పరంగా కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, ఉద్యోగ పరంగా కావచ్చు, నీ వ్యక్తిగతంగా కావచ్చు, లెక్క పెట్టుకోండి. ఎన్ని చెప్పాం? ప్రతి దాంట్లో నేను చెప్తున్న సేవకుడిగా, ఆయన కుమారుడిగా మేలు ఉంది, ఆయన ఉపకారము ఉంది. అందుకే యెహోవాను ఆశ్రయించుట వలన మనకు కలిగిన లాభం ఏంటంటే ఏ మేలు కొదువై ఉండదు. కొదువు ఉండదు మనకి. ఏంటి? సమృద్ధి, కొదువ ఉండదు. కానీ ఈరోజు మన జీవితాల్లో అక్కడక్కడ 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 ఆరోగ్యపరంగా కావచ్చు, ధనపరంగా కావచ్చు, ఆర్థిక పరంగా కావచ్చు, అవసరత పరంగా కావచ్చు, కొదువ ఏంటి? కొదువు కనబడుతుంది. కొదువ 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 అంటే అర్థం ఏంటి? లోటు. సూపర్. ఏంటి? లోటు కనబడుతుంది. లోటు కనబడుతుంది అంటే ఏమండి? అయితే మనము దేవుని ఆశ్రయించే విషయంలో మనం కూడా ఎక్కడో చిన్న పొరపాటు జరుగుతుంది.
అంటే దేవుణ్ణి ఎలా ఆశ్రయించాలో మనకు అర్థం అవ్వట్లేదు. మనకు అంటే దేవుణ్ణి ఆశ్రయించే విధానం మనకు అర్థం అంటే తెలియటం లేదు, మనకు రావటం లేదు. ఏదైనా సమస్య వచ్చిందంటే మన ఫోకస్ అంతా లేదా మన దృష్టి అంతా ఎటు వెళ్తుందో చెప్పమంటారా? మనిషి వైపు వెళ్తుంది. మనకి బాధ వచ్చినా మనిషి వైపే వెళ్తుంది. మనకి రోగం వచ్చినా మనిషి వైపే మన దృష్టి, మన తలంపు, మన ఆలోచన, మన ఉద్దేశాలు, మన మనస్సులు, ఏమండి మా అనుభవాలు ఇవన్నీ. చిన్న రోగం వచ్చినా, బాధ వచ్చినా, సమస్య వచ్చినా, శోధన వచ్చినా, ఆర్థికపరమైన ఇబ్బంది వచ్చినా, ఏమండి మన దృష్టి అంతా కూడా దేవుని వైపు లేదు. ఎవరి మీద వెళ్తుంది అంటే మనిషి మీదకి వెళ్ళిపోతుంది మనకి. అంటే మనిషికి చెప్పుకుంటే బాధ తీరిపోతుంది, లోటు తీరిపోతుంది, లేమి ఉండదు అనుకుని మనం ముందుకు వెళ్ళిపోతున్నాం తప్ప, అయ్యో మన బాధ ఏంటో, మన శ్రమ ఏంటో, మన శోధన ఏంటో, మన ఆర్థిక ఇబ్బంది ఏంటో, అవి ఈ విషయాలన్నీ కూడా దేవునికి చెప్పుకొని దేవుని మీద ఆధారపడి దేవునిని ఆశ్రయిస్తే ఏమండి మనకు కంపల్సరీగా ఆయన మాట ఇచ్చాడే, ఏమని? యెహోవాను ఆశ్రయించుట వలన, యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదని చెప్పాడే. మరి ఈరోజు కొదువ, ఈరోజు లోటు, ఈరోజు లేమి, ఈరోజు ఏమండి ఇబ్బంది. కారణం ఏంటంటే మనము దేవునిని అనగా తండ్రిని ఆశ్రయించే విధానం మనకు తెలియటం లేదు. అందుకే వింటున్నారు జాగ్రత్తగా, అందుకే మన దృష్టి, మన మనస్సు మనిషి అంటే మనిషి మీదకే వెళ్ళిపోతుంది. మనిషినే అనుకుంటున్నాం మనం. మనిషిని సృష్టించిన మహాత్ముడిగా పిలవబడుతున్న ఆయనను ప్రక్కన పెట్టేస్తున్నాం. మనకున్న పెద్ద లోపం అదే. అవునంటారా కాదంటారా? నిజమే, ఆలోచించండి. ఉదాహరణ చెప్తాను, పోనీ ఉదాహరణ చెప్తాను మీకు. యేసు ప్రభు వారి కాలములో శిష్యులు ఎవరు? 12 మంది శిష్యులు ఒకరోజు రాత్రివేళ సముద్రములో పడవలో ప్రయాణం చేస్తున్నారు. ఎందుకు శిష్యులారా, ఎందుకు అన్నల్లారా, మీరు రాత్రివేళ ఎందుకు సముద్ర ప్రయాణం చేస్తున్నారంటే సువార్త కొరకు, సువార్త వ్యాపకం, సువార్త ప్రకటించటం కొరకు. ఏమండి మరి అప్పట్లో ఎక్కువ ప్రయాణాలు అవే కదా, ఎక్కువ అవే.
ఏం జరిగింది అంటే, ఈలోపు ఏం జరిగిందంటే పెద్ద గాలి తుఫాను వచ్చింది. వింటున్నారా? ఏమొచ్చింది? గాలి తుఫాను వచ్చింది. వచ్చుట ద్వారా శిష్యులందరూ కూడా కంగారైపోతున్నారండి. కంగారైపోతున్నప్పుడు యేసుక్రీస్తు వారు సముద్రం మీద నుండి నడిచి వస్తున్నారు. వస్తున్నప్పుడు పేతురు అంటాడు, ఏమండి బోధకుడా, మేము మునిగిపోతున్నాం, మీకు చింత లేదా అంటాడు. అసలు ప్రభుని చూడగానే ఏమనుకుంటారంటే భూతం అనుకుంటారు, దెయ్యం వచ్చేస్తుంది బాబు అనుకుంటారు వీళ్ళు. తీరా చూస్తరికి శిష్యులారా, don't worry, నేనే మీ ప్రభువుని అనగానే అప్పుడు పేతురు అంటాడు, ప్రభువా, నిజంగా నీవు మా ప్రభువైతే, నీవే మా ప్రభువైతే నేను కూడా మీలాగా సముద్రం మీద నడుస్తున్నాయి అంటాడు. ఒక కమ్ కమ్ పీటర్ కమ్, పేతురు రా అంటాడు. ఏమండి బాగా విందాం, మనం అనుకున్న పాయింట్ వస్తుంది చూడండి. పడవ మీద నుండి ఒక కాలు సముద్రం మీదకి వేసేసరికి నిలబడిపోయాడండి. గచ్చు మీద ఎలాగైతే మనం నిలబడిపోతామో నిలబడిపోయాడు, బాగుంది. మరొక పాదం వేశాడు, ధైర్యం వచ్చేసింది ఎవరికి? పేతురు గారికి. అలా ఒక అడుగు వేశాడు, రెండవ అడుగు వేసేసరికి, వింటున్నారు జాగ్రత్తగా, స్టార్ట్ అవుతుంది. రెండవ అడుగు వేసేసరికి ఈలోపు గాలి తుఫాను కదా, సైమని గాలి వచ్చేసింది, గాలి వచ్చి కొడుతుంది, సముద్రం మీద అలలు పొంగుతున్నాయి. వెంటనే పేతురు, అంతవరకు ప్రభు వైపే దృష్టి ఉంచిన పేతురు, యేసు ప్రభునే చూసిన పేతురు, యేసు ప్రభు మీద ఆధారపడిన పేతురు, యేసు ప్రభుని ఆశ్రయించిన పేతురు ఒకేసారి ఆయన దృష్టి ఎటువైపు మళ్ళింది? గాలి తుఫాను వైపు మళ్ళింది. గాలి తుఫాను వైపు మళ్ళేసరికి, గాలి తుఫాను వైపు ఈయన చూసేసరికి, దృష్టి మారేసరికి ఏమైపోతున్నాడో తెలుసా పేతురు గారు? అలాగ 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 సముద్రంలో మునిగిపోతున్నాడు. చూసారా? ఇప్పుడు అర్థమైంది మీకు ఉదాహరణ అది. ఏంటి, ఎదురుగా సృష్టికర్త ఉన్నాడు, ఎదురుగా లోక రక్షకుడు ఉన్నాడు, ఎదురుగా జగత రక్షకుడు ఉన్నాడు, ఎదురుగా పాపుల పాలిట దేవుడు ఉన్నాడు, ఎదురుగా ప్రశాంతతనిచ్చే ఏంటి ప్రపంచ మోక్ష ప్రదాత పేతురు గారు ఎదురుగుంటున్నప్పుడు రెండు అడుగులు బాగానే వేశాడు. అప్పుడు ఏ గాలి వచ్చినా, ఏ తుఫాను వచ్చినా, ఏ సముద్రపు అలల చేత పడవ ఈ పేతురు ఇటు అటు కుట్టిమిట్టిలాడిన కూడా పట్టించుకోలేదు పేతురు. మూడవ అడుగు వేసేసరికి, అంటే రెండు అడుగులు, ఫస్ట్ అడుగు వేశాడు, రెండవ అడుగు వేసేసరికి ఈ గాలి అని వచ్చేసరికి వెంటనే ఫోకస్ మారిపోయింది, దృష్టి మారిపోయింది, దృష్టి మారిపోయింది. ఎప్పుడైతే దృష్టి మారిందో మనసు అటువైపు త్రిప్పాడో, మునిగిపోతూ ఉన్నాడు. అప్పుడు ప్రభు వచ్చి చేయించాడు. దాన్ని బట్టి అర్థం ఏంటంటే, ఇన్ని సంవత్సరాలు పరిపూర్ణంగా పరమ తండ్రి అయిన దేవుని మీద ఆశ్రయించిన మనం, ఆధారపడిన మనం, ఆనుకుని మనం, మీరే మాకు దిక్కు తండ్రి, మీరే మాకు ఆశ్రయ దుర్గము, మీరే మాకు ఆధారము, మీరే మాకు అండ, మీరే మాకు సమస్త బలం, ఎనర్జీ మీరే మాకు అనుకున్న మనం, రోగము అనే గాలి వచ్చినప్పుడు, సమస్య అనే గాలి వచ్చినప్పుడు, శోధన అనే సముద్రం ఏంటి తుఫాను వచ్చినప్పుడు వెంటనే మనం ఏం చేస్తున్నామంటే, అంత గొప్ప తండ్రి అయిన దేవుడు మన వైపు చూస్తున్న ఆయనను ప్రక్కన పెట్టేసి చూపు మారింది, దృష్టి మారింది, ఆలోచన మారింది, మనసు మారింది. ఆ సమస్యల్లో మునిగిపోతున్నాం మనం, ఆ బాధలో మునిగిపోతున్నాం మనం, ఏమండి ఆ రుగ్మతల్లో మనం మునిగిపోతున్నాం. అయినప్పుడు కూడా పేతురు గారి దగ్గరికి వచ్చి చేయించాడు మన ప్రభు అయిన క్రీస్తు. ఈరోజు వాక్యం ద్వారా ప్రభు మనందరికీ వస్తున్నాడు. తండ్రికి మహిమ కలుగునుగాక. అర్థమైంది ఇప్పుడు? అంతే. అందుకే యెహోవాను ఆశ్రయించుట వలన మరి ఆ రోజు పేతురుకు మేలు కాదు, అది ఉపకారం కాదా? ఆ క్షణములో, ఆ సందర్భములో, ఆ గడియలో పేతురు గారు సముద్రములో మునిగిపోతే అటువంటి పేతురు లాంటి భక్తుడు మన యేసుక్రీస్తు వారికి దొరకరేమో భవిష్యత్తులో. అందుకే చదువులేని పామరుడు, విద్య లేని పామరుడు, విద్య విహీనుడిగా ఉన్న పేతురు గారు ఆ రెండు పత్రికలు ఆత్మ ప్రేరేపణ బట్టి గొప్పగా రాసేసాడండి. మీకు అర్థమైంది ఇప్పుడు? చూసారా? అక్కడ కానీ క్రీస్తు వారు కానీ సహాయం చేయకపోతే, ఉపకారం చేయకపోతే, మేలు చేయకపోతే, ఆదరించకపోతే, భరోసాగా ఉండకపోతే, ఏమండి ధైర్యపరచకపోతే, అక్కడ రక్షించకపోతే రెండు పత్రికలు రాయుడు. అది ప్రక్కన పెట్టండి. పేతురు ప్రసంగానికి ఆదిమ సంఘం ప్రారంభం కాలేదు. That is Bible. అందుకే భవిష్యత్తును ఎరిగిన వాడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కనుక, అయ్యో పేతురుని రక్షించాలి, మా తమ్ముడిని రక్షించాలి. ఉంటాయి చిన్న చిన్న లోపాలు ఉంటాయి, విశ్వాసంలో లోపాలు, భక్తిలో లోపాలు, ప్రార్థనలో లోపాలు, వాక్య విని విషయంలో లోపాలు, ఏంటి దేవుని మీద ఆధారపడే విషయంలో లోపాలు ఉంటాయి. ఆ లోపాలు సరిచేయడానికే ఇదిగోండి ఈరోజు జీవము కలిగిన దేవుని యొక్క వాక్యాన్ని మనం వినాలి. విని నన్ను నేను ధైర్యపరచుకోవాలి, నన్ను నేను బలపరచుకోవాలి, నాకు నేను బోధించుకోవాలి, మీకు మీరు వాక్యం చేత ధైర్యం చేత తెచ్చుకోవాలి. లోకమనే సముద్రంలో ఉంటున్న బ్రతుకుతున్న మనం, ఈ లోకమనే సముద్రంలో జీవిస్తున్న మనం ఏమండి, అలలు, కెరటాలు, పెను తుఫానులు, గాలులుగా పిలవబడుతున్న రోగాలు, బాధలు, ఇబ్బందులు, ఏడుపులు, వీటి మీద మనం ఫోకస్ పెట్టద్దు. మీకు అర్థమవుతుందా? అది మ్యాటర్. ఏమండి, ఆలోచించండి. అందుకే యెహోవాను ఆశ్రయించుట వలన ఏ మేలు కొదువై ఉండదు.